ఇంతకీ వీడు మనిషేనా లేకపోతే మనిషి రూపంలో ఉన్నటువంటి మృగమా? వీడు చేసినటువంటి పనిని చూస్తే మీకు ఎంత అంటే, ఎవరైతే హైదరాబాద్ మీర్పేట ఘటనలో ఉన్నటువంటి నిందితుడు ఎవరైతే ఉన్నారో గురుమూర్తి, ఈ గురుమూర్తి మనకు ఎంత చాకచక్యంగా దొరకకూడదని నమ్ముకున్న కట్టుకున్నటువంటి భార్యని అతి హింసాత్మకంగా ఇక్కడ హతమార్చ హతమార్చాడనమాట. ఇక ఈ వీడు రోజుకొక విషయం చెప్తున్నాడు. నేను ఇంకా వీడు అనక తప్పట్లేదు ఇక్కడ, మీరు ఏమైనా అనుకోండి నన్ను, వీడు అనక తప్పట్లేదు. ఇతను పోలీసులకు ముందు సవాల్ చేశాడు. తర్వాత ఇప్పుడు ఏంటంటే మనకు ఆధారాలు దొరికిన తర్వాత మనకు నేనే చేశానని ఒప్పుకున్నాడు. అరే నువ్వు ఎలా చేసావురా బాబు అంటే, నేను ఒక సినిమా చూశాను, ఆ సినిమా చూసి నేను ఇలా చేశానన్నాడు. ఇక అదే అయిపోయింది. ఇప్పుడు చెప్పినటువంటి విషయము వీడికి రోజుకొక విషయం చెప్తున్నాడు, రోజుకొక అప్డేటు. మనకు ఇది సినిమా స్టోరీ లాగా ఉందన్నమాట. నిన్నంతా ఏం చెప్పాడు, నేను నిన్న వీడియో కూడా పెట్టాను, ఆ వీడియో కూడా మీరు చూస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. దయచేసి మీకు అందరికీ కూడా ఒక thanks, ఒక లైక్, నేను లైక్ వేసుకుంటాను మీకు అందరికీ కూడా. ఏం చెప్పాడు వీడు నిన్న, నేను మలయాళం వెబ్ సిరీస్ ఉంది కదా, అంటే సినిమా అనేది వెబ్ సిరీస్ కాదు, సూక్ష్మదర్శిని అనే సినిమాను చూసి నేను వాళ్ళు ఎలా చేస్తారో అక్కడ దొరకకుండా, ఆధారాలు దొరకకుండా అలా చేశాను నేను నా భార్య విషయంలో అన్నాడు. ఇక వీడినే నమ్ముకుని పండగ పూట, అది కూడా సంక్రాంతి పండుగ, సంక్రాంతి పండుగ రోజు వీడేం చేశాడంటే పిల్లంతో గొడవ పెట్టుకున్నాడు. ఇక భార్య ఎవరైతే ఉందో Madhavi గారితో, గౌరవంగానే పిలవాలి ఆమెను మనం, మహాతల్లి Madhavi గారితో గొడవ పెట్టుకున్నాడు వీడు. గొడవ పెట్టుకుని ఏం చేశాడు, ఆమెను అంటే ఆమెతో గొడవ పెట్టుకుని చిన్న చిన్న కూడా వీడికి అక్రమ సంబంధం ఉంది వీళ్ళ ఊర్లో. ఇక అక్రమ సంబంధం భార్యకు తెలిసిపోయిందని భార్య అడిగితే భార్యను కొట్టాడు. భార్యను కొడితే భార్య ఏం చేసిందంటే, మనకు నువ్వు వద్దు, నా నేను అక్కర్లేనప్పుడు నువ్వు నాకెందుకని ఆ తాళి విసిరి కొట్టింది వీడు మొహాన. ఈ తాళి విసిరి కొట్టడంతో వీనికి బీపీ ఎక్కువ అయిపోయింది. ఎందుకంటే ముందే మనకు ఒక ఆర్మీలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ మన దేశాన్ని కాపాడుతున్నటువంటి సైనికులు అంటే మనకు ఒక గౌరవం ఉంది. మరి రిటైర్డ్ ఆర్మీ ఇతను గురుమూర్తి, రిటైర్డ్ ఆర్మీలో ఉండి ఇంత దారుణానికి ఒడిగట్టాడు. అసలు ఎలా మనసు వచ్చింది? ఒక దేశానికి ఇన్ని రోజులు కూడా సేవ చేసి నువ్వు రిటైర్ అయ్యి ఒక మనిషిని ఇంత క్రూరంగా హతమార్చడానికి నీకు మనసు ఎలా వచ్చింది? అది కూడా నిన్ను నమ్ముకుని నీతో కొన్ని ఏళ్ల పాటు కూడా సంసారం చేసి పిల్లల్ని కని నీతో తోడుగా ఉన్నటువంటి ఆమెను ఇలా ఎలా చేయాలనిపించింది నీకు చెప్పు. గురుమూర్తి చెప్పినటువంటి విషయం కనుక మీరు వింటే ఈరోజు చాలా అంటే చాలా బాధపడతారు. ఇతను ఏం చేయాలని మీరే ఆలోచిస్తారు. ఇలాంటి వాడు సమాజంలో అవసరమా? ఎంతోమంది విలువైన కామెంట్స్ ఇచ్చారు ఇక్కడ. మీకు అందరికీ కూడా ధన్యవాదాలన్నా, ధన్యవాదాలు అక్క. మీరు చాలా గొప్ప విషయాలను అయితే చెప్పారు ఇక్కడ నాకు.
ఏం చెప్పారు? చాలా చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. వీడిని ఎలా చేయాలి, ఏం చేయాలనే విషయాన్ని ఇక్కడ మీరు క్లియర్గా ఇచ్చారనమాట. క్లియర్గా చెప్పారు కామెంట్స్లో. మీకు అందరికీ కూడా ధన్యవాదాలు. ఇలాంటి మంచి కామెంట్స్ అయితే మీరు చేయాలి. ఇప్పుడు ఈ గురుమూర్తి చెప్పిన విషయంలో కూడా అంటే నేను సినిమా చూసి నేను హతమార్చానన్నాడు. ఇప్పుడు మళ్ళీ ఏం చెప్పాడంటే పది గంటల పాటు కూడా రాక్షస కీడైతే ప్రదర్శించాడు. ఇక్కడ రాక్షస కాండ అయితే మనకు ప్రదర్శించాడు. ఎంత ఘోరం అంటే అంత ఘోరాతి ఘోరం. ఇక ఇవన్నీ మనం ఇక్కడ చెప్పుకోలేం, ఎందుకంటే దీన్ని చూసి ఇంకొకరు ఇంపాక్ట్ కాకూడదు. దీన్ని చూసి మంచిగా వెళ్ళాలి కానీ చెడుగా వెళ్ళకూడదు, చెడుగా తీసుకోకూడదు ఈ విషయాన్ని. ఇక్కడ అతను చెప్పిన మాట వింటే కనుక మీరు అసలు వీడిని ఏం చేయాలి, వీడు ఇంతకీ మనిషేనా, వీడు ఇంత క్రూరంగా ఉన్నాడేంటి, ఈయన ఏం చేయాలనిపిస్తుంది అసలు. నాకైతే వీడు కనుక దొరికితే కనుక నా ఎదురుగా కనిపిస్తే నేనేం చేస్తానో నాకే తెలీదు, మీరేం చేస్తారో మీకు కూడా తెలియదు అనమాట. అంత ఆవేశం, అంత కోపం వస్తుంది ఇతని మాట వింటే. అసలు ఎంతో చక్కగా ఉన్నటువంటి భార్యను ఎవరో ఉంచుకున్న దానికోసం, ఉంచుకున్న ఆమె కోసం ఇంత అఘాయిత్యానికి పాల్పడ్డాడు. మరి ఈ నియమనాలు చెప్పండి. ఉండొచ్చండి, ఎఫ్ఐఆర్స్ ఉండొచ్చు, పెట్టుకుంటారు చాలామంది, కాదని చెప్పడం లేదు. మరి ఇంత కిరాతకంగా ఎవరు చేయరు కదా. నీకు ఇష్టం లేనప్పుడు నీ భార్యను వదిలేసి వెళ్ళిపోవాలి, నువ్వు వెళ్ళిపోయి నీ చావు నువ్వు చావాలి. మరి ఇక్కడ భార్యను కట్టుకున్న భార్యను మోసం చేసావు, మోసం చేసేది కాదు ఇక్కడ కొన్ని రోజులు మోసం చేసావు, ఇప్పుడు భూమి మీద లేకుండా చేసావు ఆమెని. ఆ పిల్లలకి ఎవరు సమాధానం చెప్తారు చెప్పు? నువ్వు నీ సుఖం కోసం ఇంకో ఆమెతో వెళ్ళిపోతావు. నువ్వు ఇప్పుడు జైల్లో ఉన్నావు, బయట వస్తావు ఎప్పటికైనా, బయట వచ్చి వెళ్ళిపోతావయ్యా, నీ దారి నువ్వు చూసుకుంటావు. ఆ పిల్లల పరిస్థితి ఏంటి? ఆ పిల్లలకు అమ్మ ఎవరు ఇస్తారు, అమ్మను ఎవరు ఇస్తారు? ఇదంతా కూడా తప్పు కదా. అయినా కూడా గురుమూర్తి ఉదయం సంక్రాంతి పండుగ రోజు గొడవ చేశాడు ఇంట్లో. గొడవ చేసి పిల్లలు ఊరికి వెళ్ళిపోయారు, పిల్లలు ఊరికి పంపించాడు. ఊరికి పంపించి గొడవ పెట్టుకున్నాడు. గొడవ పెట్టుకుని ఇక ఆమెను తీవ్రంగా కొట్టాడు. కొట్టిన తర్వాత ఆమె తాళి విసిరేస్తే దాంట్లో ఇంకా కోపానికి వెళ్ళిపోయి మనకు గోడకేసి బాదాడు. గోడకేసి బాదిన తర్వాత ఇలా అయిపోయింది అంతా కూడా. ఇలా అయిపోయిన తర్వాత ఇతను ఉదయం ఎనిమిది గంటలకు మొదలుపెట్టి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ముక్కలు ముక్కలుగా చేశాడు. ఎంత కిరాతకంగా చేశాడో చూడండి. అసలు ఎలా అండి, అసలు మనకు ఏదైనా ఒక చిన్న చీమకు హాని తలపెట్టాలన్నా కూడా మన మనసు అంత బాధపడుతుంది. మంచి మనసున్న వాళ్ళకి ఏంటంటే ఒక చిన్న చీమకు ఇబ్బంది పెట్టాలంటే కూడా, లేకపోతే ఒక చిన్న పక్షికి ఇబ్బంది పెట్టాలంటే కూడా మన మనసు అంతా చలించిపోతుంది. మరి ఒక మనిషిని నిన్ను నమ్ముకొని నీ భార్య అసలు నీతో పాటు ఉన్నటువంటి ఆమె, నీతో పాటు కలిసి కాపురం చేసినటువంటి ఆమె, ఆమెను ఇంత కిరాతకంగా ఎలా చేయాలి అసలు, ఎలా అండి అసలు ఊహించుకుంటుంటేనే మనకు ఎంత మైండ్ ఎంత అప్సెట్ అయిపోతుందో ఆలోచించండి. ఎంత దారుణానికి ఒడిగట్టాడు ఇతను. ఉదయం ఎనిమిది గంటలకు మొదలుపెట్టి పక్కన వాళ్ళకు వాసన రాకుండా, పక్కన వాళ్ళకు స్మెల్ రాకుండా, పక్కన ఇళ్ళలో ఉన్న వాళ్ళకు ఎంత టాలెంటెడ్గా, ఎంత మల్టీ మైండెడ్గా ఆలోచించి ఇతను ఇంత దారుణం చేశాడు. ఉదయం ఎనిమిది గంటలకు మొదలుపెట్టి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా అన్నీ కట్ చేసేసి, పార్ట్స్ అన్ని, బాడీ పార్ట్స్ అన్ని కట్ చేసి కుక్కర్లో ఉడకబెట్టి, హీటర్లో ఉడకబెట్టి, ఇక కెమికల్స్ అన్నీ తెచ్చి, ఏదైతే ఆ సినిమాలో చూశాడో కెమికల్స్, ఆ కెమికల్స్ ట్యాంక్లో వాళ్ళు ఆ సినిమాలో ఈ ఈ బాడీ అంతా కూడా వేసి వాళ్ళు అక్కడ చేస్తారనమాట. మరి సినిమాల ప్రభావం ఎంత ఉందో చూడండి జనాల మీద. మనం సినిమా అంటే ఏమో తమాషా అనుకుంటాం, ఏదో ఎంటర్టైన్మెంట్ అనుకుంటాం, ఎంజాయ్మెంట్ అనుకుంటాం. మనకు అందరితో, పిల్లలతో, ఫ్యామిలీతో అంతా కలిసి వెళ్తాం. కొన్ని సినిమాల్లో మనకు ఇలాంటి హింసను ప్రేరేపిస్తే, కొన్ని సినిమాల్లో మనకు వల్గారిటీ, కొన్ని సినిమాల్లో మనకు ఎంటర్టైన్మెంటు, ఇలా అన్ని రకాల కేటగిరీలు సినిమాల ప్రభావము మన మీద ఎంత ఉందో చూడండి. ఇతను సినిమా చూసే అలా చేశానని చెప్తున్నాడు ఇక్కడ క్లియర్గా. ఇక్కడ చూస్తే మనకి ఇతను చెప్పినటువంటి మనం చూసింది ఎటు కెమికల్స్ వాడాడు, ఆ రసాయనాలన్నీ కూడా వాడి స్మెల్ రాకుండా చేశాడు వీడు. ఎందుకంటే వాసన వస్తుంది కదా, పక్కన వాళ్ళకైనా వాసన వస్తుంది, ఏంటిది ఇక దారుణంగా వస్తుంది స్మెల్ అని. ఇక కుక్కర్లో ఉడకబెట్టాడు, మనకు బకెట్లో ఉడకబెట్టాడు, ఆ బోన్స్ అన్నీ కూడా ఉడకబెట్టి మనకు కెమికల్ వేసి కెమికల్లో పొడి అయిపోయేలాగా చేశాడు. ఆ పొడినంతా కలిపి ఎతకిపోయి చెరువులో కలిపాడు. చెరువులో కలిపి ఎవరికి డౌట్ రాకుండా మళ్ళీ యథావిధిగా వచ్చేసాడు అనమాట. ఏం తెలియనట్టు మళ్ళీ Madhavi తల్లిదండ్రులు వీడు ముగ్గురు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి నా భార్య కనపడలేదని వీడు కంప్లైంట్ కూడా ఇచ్చాడు. మళ్ళీ వీడు ఏం చేయాలో చెప్పండి, నా భార్య కనపడలేదని కంప్లైంట్ ఇచ్చాడు. చిన్న పిల్లలండి, ఊరు నుంచి వచ్చి మా అమ్మ ఎక్కడ నాన్న అని అడిగితే ఏమో నాకు తెలియదు అంటాడు, మౌనంగా కూర్చుంటాడు. ఈయన ఏం చేయాలి చెప్పండి? అసలు ఎంత బాధేస్తుందంటే ఈ ఘటన పట్ల మనకు ఏదో ఒక మూల అంటే వీడు చెప్పే సమాధానాలకు పొంతం లేకపోతే ఇక మన రాచకొండ సిపి గారు కూడా అసలు వీడు ఇంకా ఏం ఆధారాలు దొరకలేదు అని అని అన్నారు ఆయన. అంటే నాకేమనిపించిందంటే నేను ఒక వీడియో కూడా పెట్టాను, Madhavi బతికే ఉందేమో అనేసి. ఆ వీడియో కావాలంటే నేను ఇక్కడ ఎండ్ కార్డులో ఇస్తాను చూడండి మీరు. Madhavi బతికే ఉందా అని చెప్పి నేను పెట్టాను. నాకు నిజంగా బతికే ఉందేమో, వీడు చెప్పే సమాధానాలు సరిగ్గా లేవు కాబట్టి బతికే ఉంటుందేమో అనుకున్నా నేను. కానీ ఇక్కడ చూస్తే రోజుకొక స్టోరీ చెప్తున్నాడు. రోజుకొక స్టోరీ చెప్పి మనకు మనాడు గేమ్ ఆడుతున్నాడు. ఇప్పుడైనా నిజం చెప్పాడా లేదనేది కూడా తెలియదు అనమాట. మొత్తానికైతే పది గంటల పాటు కూడా రాక్షస కాండ అయితే చేశాడని కూడా మనకు అప్డేట్ అయితే వచ్చాయి. దీనిపైన, ఈ ఘటన పైన మీకు అభిప్రాయాన్ని తెలియచేయండి. నా వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ మీకు కనుక నచ్చుంటే తప్పకుండా ఒక లైక్ వేసుకోండి, అలాగే షేర్ చేయండి వీడియోని, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.